నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నాను ఒత్తిడి బటన్ దొక్కే ముఖ్యమంత్రి కావాలా మీ పేరుతో అప్పులు తెచ్చే ముఖ్యమంత్రి కావాలా గొడ్డలు పెట్టుకొని తిరిగే ముఖ్యమంత్రి కావాలా బాబాయిని ఎవరు చంపారు తమ్ముళ్ళు నేను అడుగుతున్నా వివేకం సినిమా చూశారా అని అడుగుతున్నా చూసుంటే జైలు పైకి ఎత్తండి మళ్ళా చూడకపోయిందరికీ ఒకసారి చూపేయండి అంత ఘోరంగా చంపేస్తే ఈ దేశంలో న్యాయం లేదా రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను దీనికి సమాధానం ఉన్నాను అడుగుతున్నా అలాంటి నేను అడిగితే నన్నెతూ లోపల పెట్టేశారు ఇంతవరకు నా మీద కేసులే లేవు ఒక్క మహారాష్ట్రలో ఒకే కేసు పెట్టారు బాబ్లీ ప్రాజెక్ట్ మీద నిరసన తెలియదని పోతే గోదావరి మీద అప్పుడు కేసు పెట్టారు నా జీవితంలో ఎవ్వరు కేసులు పెట్ట అలాంటిది ఈయనొచ్చి ఇరవై మూడు కేసులు కూర్చుంటే కేసు బయట పోతే కేసు ఎన్ని కేసులున్నా నాకే తెలియవు నాకే తెలియదు ఎప్పుడు లోపలేస్తాడు పిచ్చోడి దగ్గర అధికారం ఉంటే ఏమైనా దొరుకుతా ఉంటా రాయి మిమ్మల్ని వేస్తాడు నన్ను వేస్తాడు లేకుండా ఆయన్నే కొట్టుకుంటాడు ఏంటి అరాచకం ఈ అరాచకానికి మా తమ్ముడు చెప్తూ కోడి కత్తి నేనంటా కోడి కత్తి ఎత్తుకొని హత్య ప్రయత్నం అయిపోయానంట కోడి కత్తు నువ్వు చేసేది గొడ్డలి వేటు మీ కోడి కత్తులు గులకరాళ్ళ ఏ తమ్ముడు ఈ డ్రామాలు అర్థమైనాయో మీకు మొన్న విజయవాడలో చూశారు గులకరాయి కనపడింద గులకరాయ్ ఎవరన్నా చూశారా హోటల్లో కానీ కనపడని గులకరాయ్ ఇక్కడ దెబ్బ తగిలిపోయింది ఈ సైడ్ దానికి బ్యాండ్ బ్యాండేజ్ పెట్టేసుకున్నాడు సునీతంది డాక్టర్ గా చెప్తున్నా నువ్వు తీయకపోతే సెప్టిక్ పోతుంది తీసేయమని చెప్పింది ఆవిడ ఆ దెబ్బతో తీసేసాడు ఈ ఏ తమ్ముళ్ళు ఈ డ్రామాలు చూడాలా మనం చూడాలా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ నాటకాలు చూడాలా అని అడుగుతున్నా ఏంటి ఈ కుటుంబ గొడవ ఏంటి వాళ్ళ ఆస్తుల పంపకాలు ఏంటి వాళ్ళ మధ్య వీళ్ళు మహాడుకోవడం ఏంటి నేను అడుగుతున్నా మనం చూశాను ఆవిడేదో పసుపు చీర కట్టుకునింది అది ఈయన కంప్లైంట్ ఆయన భార్య కూడా పసుపు గమనేసుకుంది జగన్మోహన్ రెడ్డి భార్య పసుపు గమనిసుకుని అంటే ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీయే రేపు నుండు ఆవిడ కూడా కట్టి అంటే మనిషి అద్దులు మేరితే ఏమవుతుందో మీరంతా ఒక్కసారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది బోందాతరం లేకపోతే ఇలాంటి అన్నీ వస్తాయి ఒక వ్యక్తి నేను ఏం చేసినా జరిగిపోతుంది అనుకుంటే ప్రమాదంలో పడతాం అదే మన రాష్ట్రంలో జరిగింది అదే నా బాధ నా ఆవేదన మమ్మల్ని తిట్టినప్పుడు మీరు అనుకున్నారు ఏదో ఆయన తిరుగుతున్నాడులే మాకేంటని మీరు పడిన బాధలు ఐదేళ్లు నరక యాతను అనుభవించారు అవకాశాలు పోగొట్టుకున్నారు కడాన మీ పిల్లలంతా కూడా జే బ్రాండ్ వల్ల లిక్కర్ వల్ల దెబ్బతిన్నారు గంజాయి వల్ల ఈరోజు రాష్ట్రమే సర్వనాశనం అయిపోయింది డ్రగ్స్ వచ్చాయి దీనివల్ల నేరాలు గోరాలు పెరిగాయి చాలా సమస్యలు వచ్చాయి ఇంకా నేను చెప్పుకుంటూ పోతే ఏం జరిగిందని ఇంకొక ఐదేళ్ళు చెప్పాల్సి వస్తుంది కానీ అవన్నీ చెప్పుకుంటే బాధలు తప్ప దానికి పరిష్కార మార్గం లేదు కానీ ఒకటే ఆమె ఇస్తున్నాం నేను ఒకటే మీ అందరికి ఆమె ఇచ్చేది నా సమర్థత పైన మీకు నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా